నేను నిజమైతే నా స్వామి నిజమౌరా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. ఆవు వంటి వాడు నేనైతే పాల వంటి వాడు నా స్వామి. ఆవు వంటి వాడు నేనైతే పాల వంటి వాడు నా స్వామి. ఆవుకు రంగులు ఉన్నవిరా పాలకు రంగులు లేవురా. ఆవుకు రంగులు ఉన్నవిరా పాలకు రంగులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌరా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. జాతి వంటి వాడు నేనైతే నీతి వంటి వాడు నా స్వామి. జాతి వంటి వాడు నేనైతే నీతి వంటి వాడు నా స్వామి. జాతికి కులములు ఉన్నవిరా నీతికి జాతులు లేవురా. జాతికి కులములు ఉన్నవిరా నీతికి జాతులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌరా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. పూల వంటి వాడు నేనైతే పూజ వంటి వాడు నా స్వామి. పూల వంటి వాడు నేనైతే పూజ వంటి వాడు నా స్వామి. పూలకు రంగులు ఉన్నవిరా పూజకు రంగులు లేవురా. పూలకు రంగులు ఉన్నవిరా పూజకు రంగులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. చెరుకు వంటి వాడు నేనైతే తీపి వంటి వాడు నా స్వామి. చెరుకు వంటి వాడు నేనైతే తీపి వంటి వాడు నా స్వామి. చెరుకుకు గణపులు ఉన్నవిరా తీపికి గణపులు లేవురా. చెరుకుకు గణపులు ఉన్నవిరా తీపికి గణపులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
ఏరు వంటి వాడు నేనైతే నీరు వంటి వాడు నా స్వామి. ఏరు వంటి వాడు నేనైతే నీరు వంటి వాడు నా స్వామి. ఏటికి వంపులు ఉన్నవిరా నీటికి వంపులు లేవురా. ఏటికి వంపులు ఉన్నవిరా నీటికి వంపులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి. భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి. భజనకు వంతులు ఉన్నవిరా భక్తికి వంతులు లేవురా. భజనకు వంతులు ఉన్నవిరా భక్తికి వంతులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.